యేసు ప్రభు శిష్యుల్లో ఒకడు యూదా ఇస్కరియోతు. యూదా ఇస్కరియోతు, యూదా వాడు శిష్యుల్లో వాడు కూడా ఒకడు. శిష్యుల్లో వాడు ఒకడు. యేసు ప్రభును అమ్ముకున్నవాడు. వాడు శిష్యరికాన్ని కాపాడుకోలేకపోయాడు. ఇచ్చిన స్థితిని పోగొట్టుకున్నాడు. అతని చేతికి కానుక డబ్బులు అతని చేతికే ఇచ్చాడు. మన లెక్కలో చెప్పడే కానుక డబ్బులని గల్ల పెట్టి ఆయన చేతికి ఇచ్చినాడు. అంటే ఒక అధికారాన్ని ఇచ్చినట్టే కదా. ఒక అధికారాన్ని ఇచ్చినోడు దాన్ని నిలుపుకోవాల, దాన్ని నిలుపుకోలేదు. అంత డబ్బు అతని చేతికి ఇస్తే సాలేదని మళ్ళీ 30 వెండి నాణేల యేసు ప్రభువు అమ్ముకొని వచ్చిన్నాడు. వాడు నిలుపుకోలే. నిలుపుకోక వాడు చేసిన పని ఏంటంటే తాడు తెచ్చుకొని ఉరేసుకుని చచ్చాడు పొట్టబగిలి. వాడు చస్తే ఆ స్థానాన్ని ఇంకొకరికి ఇచ్చేసాడు దేవుడు.